హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా లెహంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. హ్యాండ్కి ఏమో ఇక్కడ పిక్ని షేర్ చేశాను కదా, ఇలా వస్తుందన్నమాట. చిన్న పఫ్ వచ్చేసి ఇక్కడ మనం పూసలు కానీ లేదా ఇలా ప్లెయిన్గా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. శారీతో లెహంగాని డిజైన్ చేస్తున్నాను. శారీలో పళ్ళు క్లాత్, బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉన్నాయి. రెండు వైపులా బార్డర్ సమానంగా ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ని బార్డర్తో డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి కానీ బార్డర్స్ పైన కొంచెం వేరియేషన్ ఉంది డిజైన్ అనేది. అయినా కూడా హ్యాండ్స్ని డిజైన్ చేయమన్నారు కాబట్టి హ్యాండ్స్కి ఏమో ఈ బార్డర్ క్లాత్ని, అలాగే బ్లౌజ్ పీస్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బార్డర్ వచ్చింది, ఆ బార్డర్ క్లాత్ని, అలాగే పళ్ళు క్లాత్ అయితే వద్దనుకున్నాము లెహంగాకి. ఆ క్లాత్లో బార్డర్ సమానంగా ఉంది, అందువల్ల ఈ రెండు బార్డర్స్తో హ్యాండ్స్ని అయితే ఇక్కడ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం ఒకటిన్నర మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్లో నేను పేపర్ క్యాన్వాస్తో నెక్స్ట్ని డిజైన్ చేస్తున్నాను. అందువల్ల నేను ఒకటిన్నర మీటర్ లైనింగ్ తీసుకున్నాను. క్రింది వైపున మనం ష్రింక్ చేసినప్పుడు ఇలా హెచ్చు తగ్గులు వస్తుంది క్లాత్కి. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం డిజైన్ చేసే బ్లౌజ్ backopenblouse, అందువల్ల ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఫస్ట్ క్రింది వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్ ఇలా మార్క్ చేసి ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. టోటల్గా పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఖర్చుతో సహా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. అప్పర్ చెస్ట్ లూజ్తో బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తో బ్యాక్ పార్ట్ని డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక్క వీడియోతోనే మీరు పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ని, ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ని ఏ బ్లౌజెస్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం కట్ చేస్తున్న blouse boat neck with princess cut front పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్, చెస్ట్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్. ఇలా మనకి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఇంకొక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా వస్తుంది.
బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. అందువల్ల ఒక పావు ఇంచ్ తీసుకొని నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ లూజింగ్ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి, వచ్చిన అప్పర్ చెస్ట్ లూజ్కి ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో నీట్గా కలుపుకోవాలి. boatneckblouse కదా, బాడీ మెజర్మెంట్స్తో తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఫుల్ షోల్డర్ కూడా తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ తీసుకునేటప్పుడు ఇటువైపు షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ మాత్రమే షోల్డర్ తీసుకోవాలి. లేదా చెస్ట్ లూజ్ కూడా చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే ఐదున్నర నుంచి ఐదు ముప్పావు ఇంచెస్, పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి ఐదు ముప్పావు ఇంచెస్ నుంచి ఆరు ఇంచెస్ వరకు అలా కలుపుకోవాలన్నమాట చెస్ట్ లూజ్కి. అలా అయినా ఫుల్ షోల్డర్ వస్తుంది. ఇక్కడ నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ మార్క్ చేసుకున్నాను. అంటే మనకి పదిహేను ఇంచెస్ అనమాట. పదిహేను ఇంచెస్లో సగం ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేశాను. ఈ కస్టమర్కి షోల్డర్ స్టిప్ చిన్నదిగా ఉండాలి, నెక్ బాగా బ్రాడ్ ఉండాలి. అందువల్ల ఇక్కడ షోల్డర్ ఏమో రెండు ఇంచెస్ మార్క్ చేశాను. నెక్ వచ్చేసి నాలుగున్నర లేదా నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ ఐదు ఇంచెస్ వరకు వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, నెక్ ఇంత పెద్దగా ఉంటే బాగుండదని రెండు పావు ఇంచెస్కి షోల్డర్ అయితే మార్క్ చేస్తున్నాను. ఒక పావు ఇంచ్ అయితే షోల్డర్కి కలుపుకుంటున్నాను. నెక్స్ట్ క్రింది వైపున బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని ఫస్ట్ బాక్స్ని అయితే డ్రా చేశాను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకొని క్రింది వైపున మనకి షేప్ వస్తుంది కదా, ఆల్రెడీ చూసారు కదా, టెంపుల్ నెక్ స్టైల్లో ఉంటుంది. క్రింది వైపున స్కాలప్స్ వచ్చున్నాయి. సేమ్ అలా నెక్ రావడం కోసం ఇక్కడ క్రింది వైపుకి ఏడు ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. మీకు నెక్ బాగా బ్రాడ్ కావాలి అంటే ఇక్కడ నాలుగున్నర లేదా నాలుగు ఇంచెస్ వరకు వెడల్పు అయితే ఇవ్వచ్చు. పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ ఇచ్చాను. పై వైపున బోట్ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా బ్యాక్ సైడ్ ఏమో మూడున్నర ఇంచెస్ వరకు వస్తుంది. ఓకేనా, ఇలా మార్క్ చేశాను. అంటే మనకి బ్యాక్ సైడ్ క్లాత్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ వరకు రెడీ అవుతుంది. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్ వరకు తీసుకున్నాను. పై వైపున రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ వెడల్పు వచ్చేసి నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున బోట్ షేప్ నెక్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా బోట్ షేప్లో రౌండ్ నెక్ వస్తుంది కదా.
అలాగే ఇక్కడ నెక్ మీకు బాగా బ్రాడ్ కావాలి అంటే నాలుగు, నాలుగున్నర, ఐదు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట, ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా ఇలా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నారనుకోండి బాగా బ్రాడ్ అయిపోతుంది. బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు మీడియంగా సరిపోతుంది అంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. నేనైతే మూడున్నర ఇంచెస్ వెడల్పిచ్చాను. కింది వైపున ఇలా రెండు స్కాలప్స్ వచ్చేలా మార్క్ చేసుకొని పై వైపున ఇలా కొంచెం కరువు షేప్తో మార్క్ చేశాను. ఇక్కడ మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే నాలుగు ఇంచెస్ వరకు తీసుకోండి. ఇలా క్రింది వైపున నెక్ని అయితే డ్రా చేశాను. పై వైపున బోట్ షేప్ నెక్ ఉంది కదా, ఆ నెక్ను కూడా ఇలా రౌండ్ షేప్లో నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం కోసం మనకి ఫుల్ షోల్డర్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్ కానీ తగ్గించి చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ చంక డౌన్ వచ్చేసి ఒక ముప్పావు ఇంచు వరకు తగ్గించేసి నేను ఆరున్నర ఇంచెస్కి ఫస్ట్ చంక డౌన్ని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. కరెక్ట్గా ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మనం చంక డౌన్ ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. కరెక్ట్గా మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా ఒకసారి చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి నీట్గా ఈ మూడు మార్కింగ్స్ టచ్ అవ్వాలి. షోల్డర్ దగ్గర, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర, అలాగే క్రింది వైపున ఎల్ షేప్ కార్నర్ దగ్గర ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి వచ్చేలా మనం ఈ చంక రౌండ్ని కొలుచుకోవాలి. నాకైతే ఎనిమిదిన్నర ఇంచెస్ రాలేదు, అందువల్ల కొంచెం డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చంక డౌన్ని ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి క్రిందికి. ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసి ఇప్పుడు మనం డ్రా చేసిన లైన్కి ఈ చంక రౌండ్ని మళ్ళీ డ్రా చేయాలి. కరెక్ట్గా మన హాఫ్ ఇంచ్కి మధ్యలోకి ఇలా ప్లేస్ చేసి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా మనం చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఆర్మ్ హోల్ కరువుని డ్రా చేసి పై వైపున ఖర్చుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేయండి. వదిలేసి చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ చంక రౌండ్ని నీట్గా కొలుచుకుందాం. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి. నాకు ఎనిమిది ఇంచెస్ మాత్రమే వస్తుంది, హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. ఇలా మనం మార్క్ చేసాము అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుంది. అందువల్ల మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తగ్గించేసి చంక రౌండ్ అయితే మార్క్ చేశాను. ఇంచుమించుగా హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని మళ్ళీ చంక రౌండ్ ఇలా డ్రా చేశాను. హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసి చెక్ చేసుకున్నా కూడా నాకు చంక రౌండ్ అయితే మ్యాచ్ అవ్వలేదు. అందువల్ల ఇంకొక పావు ఇంచ్ డౌన్కి మార్క్ చేసి చెక్ చేసుకున్నాను. చూసారా, కరెక్ట్గా నాకు ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేశాను. అప్పుడే కరెక్ట్గా సరిపోయింది. అంటే ఫుల్ షోల్డర్ ఏమో ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను, చంక డౌన్ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేస్తే నాకు కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ కాలేదు అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు అయిపోతుంది. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది కాబట్టి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఎక్కడ పట్టినట్టు అస్సలు ఉండదు. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని ఇలా డాట్స్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరి క్రిందికి ఉన్నట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ నెక్ని అయితే కట్ చేయను, నేను పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని స్టిచ్ వేస్తాను. అందువల్ల నేను ఇక్కడ నెక్ని అయితే మీకు డ్రా చేసి చూపించాను అంతే, నెక్స్ మాత్రం కట్ చేయను. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇక్కడ వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసాం కదా, చంక డౌన్ కూడా ఏడున్నర ఇంచెస్కి వరకు మార్క్ చేస్తే సరిపోతుంది అనుకోకూడదు. చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా మనం డ్రా చేయాలి. అలాగే బోట్ నెక్ బ్లౌజెస్కి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్కి కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. షోల్డర్ జారినట్టుగా లేకుండా భుజానికి అంటి పెట్టుకొని ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి క్రింది వైపున లైన్ కదా కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఈ లైన్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో బాడీ ఫిట్టింగ్ పాయింట్ అని తెలుస్తుంది అనమాట. నీట్గా ఇక్కడ టక్స్ ఇచ్చేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ని నేను పేపర్ క్యాన్వాస్తో డిజైన్ చేస్తాను, అందువల్ల నెక్స్ట్ని అయితే ఇప్పుడు కట్ చేయను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. Princess cut blouse with cups or ప్యాడ్స్ని place చేస్తున్నాను కాబట్టి పేపర్ మీదే కట్ చేస్తాను. ఒకేసారి లైనింగ్ మీద కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది. అందువల్ల పేపర్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. కప్ షేప్ నీట్గా రావడం కోసం ఇలా క్రింది వైపున ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ ఎంత ఉంది, నెక్ వెడల్పు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్ కావాలన్నారు. ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుతో సహా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకి నెక్ వెడల్పు నాలుగున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నెక్ కొంచెం బ్రాడ్ అనిపిస్తుంది అంటే బ్రాడ్ని తగ్గించుకొని క్రింది వైపున నాలుగున్నర ఇంచెస్ రాకుండా మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని కొంచెం ఈ స్క్వేర్ షేప్ అనేది బాక్స్ని నా వైపుకి క్రాస్గా మార్క్ చేసుకోండి. అప్పుడు నెక్ అనేది బ్రాడ్ లేకుండా బాగుంటుంది. కానీ ఈ క్లయింట్కి నెక్స్ బ్రాడ్ ఉండాలి, అందువల్ల బ్రాడ్గా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇలా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా. ఇక్కడ ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా నెక్ రావాలి. అందువల్ల క్రింది వైపు నుంచి ఒకటి ముప్పావు లేదా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ షేప్ ఇలా వచ్చేలా డ్రా చేస్తున్నాను. ఆల్రెడీ పిక్లో మనకి షేర్ చేశారు కదా, సేమ్ అలా ఫ్రంట్ సైడ్ నెక్ వస్తుందన్నమాట. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇలా ఉంచుకోండి, లేదు ఇంత బ్రాడ్ వద్దు అంటే కొంచెం బ్రాడ్ అనేది తగ్గించి క్రింది వైపున నాలుగున్నర ఇంచెస్ నెక్ వెడల్పు లేకుండా మూడున్నర లేదా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. అపెక్స్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నా వైపు నుంచి మనకి చెస్ట్ లూజ్ మూడున్నర ఇంచెస్ అంటే ముప్పై ఐదు ఇంచెస్ అనమాట. ముప్పై ఐదు ఇంచెస్లో పదో భాగం తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడున్నర ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ బస్ట్ తక్కువగా ఉంటే ఒకటిన్నర, మీడియంగా ఉంటే రెండు, రెండున్నర ఇంచెస్ అలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ వెడల్పు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ మూడున్నర ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని నా వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేయడం వలన అపెక్స్ టు అపెక్స్ పాయింట్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అపెక్స్ టు అపెక్స్ అంటే ఈ చెస్ట్ నుంచి రెండవ చెస్ట్కి గ్యాప్ అనేది కరెక్ట్గా వస్తుంది. క్రింది వైపు నుంచి ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపు నుంచి షేప్ కరెక్ట్గా వచ్చేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని నీట్గా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చిందా? రాలేదు కదా. ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి అంటే ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేయకూడదు. మీకు అర్థం అవడం కోసం క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇలా మార్క్ చేయకుండా ఈ కర్వ్ షేప్ ఇలా రావాలి.
ఓకేనా? బోట్ నెక్ బ్లౌజెస్కి ఈ విధంగా పై వైపుకి ప్రిన్సెస్ కట్ షేప్ని ప్లేస్ చేశారు అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. ఇలా కొంచెం షేప్ అనేది క్రిందికి డౌన్ చేసి ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం నేను పై వైపుకి ఇలా డ్రా చేసి చూపించాను. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసి ఒకవేళ స్టిచ్ చేశారనుకోండి ఫెయిల్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ princess cutblouse పర్ఫెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోండి. అలాగే ఈ క్లయింట్ ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం కరువు షేప్ వస్తుంది కదా, అంటే back open blouse కదా, ఫ్రంట్ సైడ్ ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా కావాలన్నారు. అందువల్ల ఒకటిన్నర ఇంచెస్ వరకు ఇలా పై వైపుకి డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇలా పై వైపుకి ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ వరకైనా తీసుకోవచ్చు. ఈ వి షేప్ అనేది చాలా బాగుంటుంది క్రింది వైపున, అంటే పొట్ట దగ్గర అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు డాట్ని స్టిచ్ వేయాలి అని అనుకుంటే ఇక్కడ ఖర్చు అయితే తీసుకోండి. డాట్ వద్దు అనుకుంటే ఇలా క్రాస్గా ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకొని నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా మనకి నడుం లూజ్ ఎంత అయితే ఉందో, ఇక్కడ మనకి నడుం లూజ్ ఏడున్నర ఇంచెస్ ఉంది. ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఎంతైతే ఉందో ఆ ఖర్చు దగ్గరికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్కి నీట్గా క్లాత్ అయితే వస్తుంది. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర క్లాత్ని మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ వేసుకోండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా పేపర్ని బేస్ చేసి ఎప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తామో చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. మీకు ఇక్కడ నెక్ ఇంత బ్రాడ్ వద్దు అనుకుంటే క్రింది వైపున వెడల్పు మూడున్నర లేదా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఈ క్లయింట్కి నెక్ బ్రాడ్గా కావాలన్నారు, అందువల్ల నేను నెక్ని అయితే కొంచెం బ్రాడ్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎక్స్ట్రా కొంచెం కట్ చేశాను కదా, అంటే మార్కింగ్ ఇచ్చాను కదా ఈ చంక దగ్గర, ఆ మార్కింగ్ని కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలా పేపర్ని బేస్ చేసి ఎప్పుడైతే మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని డిజైన్ చేస్తామో ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ రెండు క్లోజ్కి మనం లైనింగ్ మీద కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ రెండు వైపులా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ చాలా ఇంపార్టెంట్. ఈ టక్స్ని నీట్గా ఇలా మార్క్ చేసుకొని మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రావాలన్నమాట ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. ఓకేనా?
ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం కట్ చేస్తున్నది back open blouse కదా, అందువల్ల ఈ ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ రెండు క్లోజ్కి ఇలా ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో అపెక్స్ పాయింట్ ఎక్కడికి ఉందని తెలుస్తుంది అనమాట. ఈ బ్లౌజ్కి కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కదా, అందువల్ల కప్స్ కరెక్ట్గా ఈ అపెక్స్ పాయింట్ దగ్గర ప్లేస్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో నీట్గా ఈ రెండు ఖర్చులు కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకుంటాము. కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సపోజ్ ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వలేదనుకోండి, మీరు బ్లౌజ్ స్టిచ్ చేశాక ఖర్చు అనేది మనకి ఈ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్లోకి ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చు తగ్గుతుంది. అలాంటప్పుడు కప్ షేప్ దగ్గర టైట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా వస్తుంది షేప్ అనేది, చూసారా? ఇలా నీట్గా కట్ చేసుకున్నాం. నెక్స్ట్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఆల్రెడీ పిక్ షేర్ చేశాను కదా, ఆ విధంగా హ్యాండ్స్ వస్తాయి. ఈ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ కావాలి. లైనింగ్ క్లాత్ మామూలుగా మనం ఎలా అయితే డిజైన్ చేసుకుంటామో, అంటే ఎల్బో హ్యాండ్ అయితే ఎల్బో హ్యాండ్ కరెక్ట్గా వచ్చేలా మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఇలా కోరాస్ క్రింది వైపున, ఫోల్డింగ్ నా వైపున, ఓపెన్స్ అటువైపున, పై వైపున రెండు ఫోల్డింగ్స్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. నాకు లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. అలాంటప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశారు అంటే ఎక్కడ మనకి జాయింట్స్ రాకుండా నీట్గా రెడీ అవుతాయి. కోరాస్ దగ్గర ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇటు పన్నా ఎక్కువగా ఉంటే ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోండి. పన్నా తక్కువ ఉందనుకోండి, ఇటువైపున రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, అటువైపు హ్యాండ్ పొడవు, క్రింది వైపున హ్యాండ్ లూజ్ వచ్చేలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నాకు వెడల్పు అయితే కరెక్ట్గా క్లాత్ ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేశాను. హ్యాండ్ పొడవు పది ఇంచెస్, లూజ్ ఐదు పావు ఇంచెస్. ఖర్చు కోసం క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండు ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేయడం వలన హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్, ఖర్చు కోసం ఒక రెండు ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్కి ఖర్చు రెండు ఇంచెస్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా అంతే అనమాట. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసి back part arm hole loose కంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేయాలి. ఎందుకంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల పావు ఇంచు తగ్గించేసి ఇలా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకే కాబట్టి బైసెప్ దగ్గర లూజ్ అవసరం లేదు, కాస్త బొద్దుగా ఉండే వాళ్ళకి మాత్రం బైసెప్ దగ్గర లూజ్ తీసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా కర్వ్ షేప్ రావాలి. ఇలా కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాం కదా, లైనింగ్ క్లాత్ ఏమో ఇలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి మాత్రం పఫ్ కోసం ఎలా మార్కింగ్ చేయాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి అయితే నేను లోతు తీయట్లేదు, ఎందుకంటే మనం పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాము. హ్యాండ్స్ని డిజైన్ చేశాక నెక్స్ట్ లోతుని కట్ చేసుకుందాం. ఇప్పుడే కట్ చేసామనుకోండి, ఇలాంటి డిజైనర్ హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు లోతుని కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద హ్యాండ్స్ని డిజైన్ చేయడం కోసం ఇక్కడ నేను శారీలో పళ్ళు క్లాత్తో ఇలా నీట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ హ్యాండ్ బార్డర్ దగ్గర నా వైపుకి ఐదు ఇంచెస్ క్లాత్ ఉంచేసి నెక్స్ట్ ఇలా హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా బార్డర్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఈ బార్డర్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. పై వైపున కొంచెం చేంజ్ అయితే ఉంది, కానీ బార్డర్ సమానంగా ఉంది కాబట్టి ఇలా రెండు బార్డర్స్తో హ్యాండ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్లో బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి, backopenblouse కదా అందువల్ల. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు రెండు బార్డర్స్ వచ్చాయి కాబట్టి శారీలో క్లాత్ అంటే శారీలో బ్లౌజ్ అలాగే పళ్ళు క్లాత్, పళ్ళు సపరేట్గా తీసేసాం కాబట్టి లెహంగాలోకి రాకుండా పళ్ళు క్లాత్లో కూడా బార్డర్ ఉంది కాబట్టి ఈ హ్యాండ్స్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇలా మోడల్ హ్యాండ్ని డిజైన్ చేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించి మనకి బార్డర్స్ కరెక్ట్గా ఉందా, లేదంటే ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది క్లాత్ని చూసుకొని హ్యాండ్స్ని డిజైన్ చేసుకోవాలి. బార్డర్ పైన ఒక హ్యాండ్కి ఏమో ఫ్లవర్స్ ఉన్నాయి, ఒక హ్యాండ్కి ఏమో పై వైపున కొంచెం డిజైన్ మారింది. అయినా కస్టమర్ ఓకే అన్నారు కాబట్టి డిజైన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.